Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ ఉదయకాల సమయం దేవుని యొక్క వాగ్దానము యెషయా 62వ అధ్యాయము 11వ వచనము. ఆలకించుడి, భూదిగంతముల వరకు యెహోవా సమాచారము ప్రకటింపజేసి ఉన్నాడు. ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చుచున్నది. ఇదిగో ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనే ఉన్నది. ఆయన ఇచ్చు జీతము ఆయన తీసుకుని వచ్చుచున్నాడని సీయోను కుమార్తెకు తెలియజేయుడి. ఆమేన్. సీయోను కుమార్తె అంటే ఈరోజు యేసయ్య పెండ్లి కుమారుడు, మనము వధువు సంఘం అన్నమాట. ఆలకించుడి అని ఇక్కడ పరలోకపు తండ్రి ప్రకటన చేస్తున్నారండి. ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చుచున్నది అంటున్నారు. అవును, ఆ రక్షకుడు యేసయ్యే. ఆయన ఈ భూమి మీదకు వచ్చేశారు కదండి. ఆయన 2000 సంవత్సరాల క్రితం ఆయన ఈ భూమి మీదకు వచ్చి ఉన్నారు. మరి దేవుడు మీ కొరకు, నా కొరకు, ఈ లోకమంతటి కొరకు రక్షకుడుగా యేసయ్యను పంపించారు. మరణమనే బంధకాల నుంచి మనల్ని విడిపించి, పాపమనే బంధకాల నుంచి విడిపించి నిత్య జీవం ఇవ్వడానికి యేసయ్య మనందరి కొరకై వచ్చి ఉన్నారండి. వచ్చి ఉన్నారు. ఆయన ఇచ్చు బహుమానం ఏంటో చెప్పనా? నిత్య జీవము. ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చుచున్నది. ఇదిగో ఆయన ఇచ్చు బహుమానం ఆయన యొద్దనే ఉన్నది. అవును, ఆయన యొద్ద ఉన్న బహుమానాన్ని మనకిచ్చేశారు యేసయ్య. మరలా ఆయన పునరుత్థానుడుగా తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నారండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య రక్షకుడుగా, మనకు విమోచకుడుగా దేవుడిచ్చిన బహుమానం. కాబట్టి యేసయ్యందు నమ్మిక ఉంచితే, విశ్వాసం ఉంచితే నిత్య జీవము అనే బహుమానాన్ని మనం పొందుకుంటాము. పాపం అనే బంధకాల నుంచి, మరణం అనే శాపం నుంచి విడిపించబడతాము. దేవుడిచ్చే శాశ్వత బహుమానం పొందుకుంటాం అన్నమాట. కాబట్టి దేవుడిచ్చిన ఈ వాగ్దానము నెరవేర్చారు. యేసయ్య రక్షకుడుగా, రాజుగా ఈ భూమి మీదకి వచ్చారు. కాబట్టి అందరూ సంతోషించండి, ఆనందంగా ఉండండి. ఈ భూమి మీద ఉన్న శ్రమలను బట్టి, ఇబ్బందులను బట్టి, ఇరుకులను బట్టి చింతించకుండా యేసయ్యందు నిరీక్షణ కలిగి, యేసయ్యందు విశ్వాసం కలిగి ఉండండి. దేవుడిచ్చు శాశ్వత జీవితాన్ని పొందుకోండి. యేసయ్య మార్గంలో నడుచుకోండి. యేసయ్య మార్గంలో నడుచుకోండి. ఆయన సత్య మార్గంలో నడుచుకోండి. దేవుడిచ్చు శాశ్వత బహుమానాన్ని పొందుకుని సంతోషంగా, ఆనందంగా ఉండండి. నిరీక్షణ కలిగి జీవించండి.
ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, సర్వ సృష్టికర్త, సర్వశక్తిమంతుడా, మీ ఘనమైన నామానికి యేసయ్య నామంలో మీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను నాయన. అయ్యా, ఇదిగో తండ్రి నాయన ప్రభా, మీరు మాకు ఇచ్చిన బహుమానము ఏసయ్య, ఏసయ్య నాయన, ఏసయ్యను మాకు రక్షకుడుగా పంపించావు తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో మీరు రక్షణ దయచేయండి ప్రభా. ఎవరైతే రక్షించబడలేని బిడ్డలు ఉన్నారో వాళ్ళందరినీ మీ రక్షణ మార్గంలో నడిపించండి ప్రభువా. ఈ మాటలు విన్న బిడ్డలు ఏ బంధకాల్లో చిక్కుబడి ఉన్నారో ఆ బంధకాల నుంచి విడిపించండి ప్రభువా. యేసయ్యందు విశ్వాసం ఉంచి ఆయన ప్రతి బంధకాల నుంచి విడిపించబడి నాయన నీ నామ మహిమార్థంగా జీవించే కృపను ప్రతి ఒక్క బిడ్డకి దయచేయండి. మీరిచ్చు శాశ్వత బహుమానాలను పొందుకునే కృపను ప్రతి ఒక్క బిడ్డకి దయచేయండి నాయన. నశించిపోతున్న ఆత్మలను వెతుకు రక్షించువాడవు నాయన. అనేక మందిని ఆయన మీ రక్షణ మార్గంలో నడిపించమని వేడుకొనుచున్నాను. ఈ ఉదయకాల సమయంలో నాయన ఈ వాగ్దానాన్ని బట్టి వందనాలు. ఎవరైతే నాయన ఈ వాగ్దానం విన్నారో ఈ వాగ్దానం విన్న ప్రతి ఒక్క బిడ్డని బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి నాయన. నాయన తండ్రి నాయన ఈ మాటలు విని నాయన ఈ వాగ్దానాన్ని నాయన తండ్రి నెమరు వేసుకుంటున్న బిడ్డల పట్ల మీ గొప్ప కార్యాలు జరిగించండి. ఏ యొక్క నాయన సమస్యతో, ఏ యొక్క ఇబ్బందితో నాయన ఈ యొక్క వాగ్దానం వింటున్నారో తండ్రి మీకు తెలుసు ప్రభువా. నాయన నీవే నాయన నీవే సహాయము దయచేయండి. మీ మాటలు నాయన, మీ మాటలతో నాయన వాళ్ళ హృదయాన్ని తృప్తిపరచండి, నెమ్మదిపరచండి, సమాధానపరచండి, ధైర్యపరచండి. గొప్ప కార్యాలు జరిగించి మీ మెండైన మేలులతో నాయన దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచు నాయన ఈ ఉదయకాల సమయం అంతా తోడుగా ఉండమని వేడుకొనుచు ఈ కొద్ది ప్రార్థన యేసయ్య పరిశుద్ధ నామంలో మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్. God bless you.